Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో chicken fry piece biryani prepare చేసుకుందాం. దీనికోసం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్లోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో చికెన్లో ఉన్న వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ మీద మరొక పాన్ పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కారంకి తగ్గట్లుగా కారం, ధనియాలు, జీలకర్ర పొడి, అలానే కొద్దిగా గరం మసాలా వేసి మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా నిమ్మరసం కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రైస్ కోసం స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఆయిల్ లేదా నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇవి వేడైన తర్వాత ఇందులోకి గరం మసాలా, కొద్దిగా జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా వేసి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టొమాటో, పచ్చిమిర్చి వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత రైస్ ఫ్లేవర్ కోసం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత వాటర్ అలానే వన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్, రైస్కి సరిపడా సాల్ట్ వేసి ఒక్కసారి బాగా కలుపుకుందాం. ఇక్కడ నేను గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకున్నాను. రైస్ ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ లేయర్ లాగా వేసుకుందాం. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ దమ్ పెట్టుకుంటే మనకి chicken fry piece biryani ready అయిపోతుంది.